నమస్తే, welcome to VSTALKS. Dear friends, ఏం జరుగుతుంది? మంచు మోహన్ బాబు మీడియా మీద దాడి. మంచు మోహన్ బాబు మీడియా మీద దాడి చేశాడా? అది మీడియా మీద దాడి అవుతుందా? మరి మీరేం చేసింది ఏంది? అది తండ్రి కొడుకుల విషయము. తండ్రి కొడుకులకు ఏదో ఆస్తికి సంబంధమైన గొడవలు జరుగుతున్నాయి, దానికి సంబంధించి అతని మీద దాడి చేసిందని చెప్పేసి అతను పోలీస్ కంప్లైంట్ ఇయ్యాడు, పోలీస్ కంప్లైంట్ చేశాడు, పోలీసుల దగ్గరికి వెళ్ళారు, మీరు బయట తీసుకున్నారు, సంతోషము. అక్కడ ఏదో వాళ్ళిద్దరి మధ్యలో ఏదో గొడవ జరుగుతుంది, సంతోషము. వాళ్ళు ఏదైనా ఉంటే మీకు మీడియా ద్వారా చెప్తారు కదా. మీరు అతని ఇంటికి వెళ్ళి ఆ గోడ మీద వెళ్ళి ఆడ ఏం జరుగుతుందో తెలియకుండానే గేట్ల ముందట ఉండి రాత్రి అంత ఉండి చేయవలసినంత అంత అవసరమేం వచ్చింది? ఇది మీడియా మీద దాడి ఎలా అవుతుంది? మరి మీ మోహన్ బాబు మీడియా మీద దాడి చేసినట్టయితే మరి మీరు చేస్తున్నది ఏంది? మీడియా చేస్తున్నది ఏంటిది? మోహన్ బాబు ఏమైనా మీ ఆఫీస్లోకి వచ్చి, మీ TV9 ఆఫీస్కి వచ్చి, లేకుంటే ఇంకేదో టీవీ ఆఫీస్లోకి వచ్చి ఆయన ఏమైనా దాడి చేశాడా? మీరు అతనికి వెళ్ళి ఇప్పుడు తప్పొప్పులు నిర్ణయించడానికి మనం ఎవరము? కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటారు. క్రిమినల్ కేసు అయితే పోలీసులు కంప్లైంట్ చేసుకుంటారు, సివిల్ కేసు అయితే కోర్టుకు వెళ్ళి తేల్చుకుంటారు. వాళ్ళు ఏదైతే ఇక్కడ మోహన్ బాబు తప్ప లేదంటే మంచు మనోజ్ తప్ప అనేది నిర్ణయించడానికి మనమెవరము? అది కదా నువ్వు బేసిక్గా ఆలోచించాలి. మీడియా ఎక్కడ, మీడియా యొక్క అంటే మీడియాకు ఒక హద్దు అది అని ఏమీ లేదా? మీడియా కూడా ఒక మనుషులు అంటే దానికి రాజ్యాంగబద్ధంగా ఉండే హక్కులే ఉంటాయి తప్ప దానికి ఏవో రైట్స్ ఏమి ఉండవు కదా. ఇప్పుడు మోహన్ బాబు మీద కేసు పెట్టారంటే మరి మీడియా మీద ఎందుకు కేసు పెడతలేరు ఈ పోలీసులు? మీడియా మీద కూడా కేసు పెట్టాలి. అక్కడికి వచ్చిన అన్ని ఛానళ్ళకి, ఇంటికి వచ్చిన అన్ని ఛానళ్ళ మీద మీరు వ్యక్తిగతంగా ఎందుకు దాడి చేస్తున్నారు, మీరు వ్యక్తిగతంగా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి ప్రతి ఛానల్ మీద కూడా కేసు పెట్టవలసిన అవసరం ఈరోజు ఉంది. ఏంటండి అసలు వ్యక్తిగతం అనేది లేకుండా చేస్తే ఇప్పుడు ఒకసారి అతను వచ్చేసి కోపంతో ఇలా అన్నదాన్ని 100 సార్లు వేసి రిపీట్ మీద రిపీట్ మీద రిపీట్ మీద వేసేసి అసలు అతి అతి అయిపోయింది. మీడియాకు కూడా ఏది చెప్పాలో ఏది చేయకూడదో ఏది కూడా లేకుండా కామన్ సెన్స్ లేకుండా తయారైపోయి ఇప్పుడు సరే అతను దాడి చేశాడు, అతని మీద కేసు పెడదాం. మరి మీరు అతని ఇంటికి వెళ్ళిన దాని మీద, అతని ఇంటి మీదకి వెళ్ళి అవి రికార్డ్ చేస్తున్న దాని మీద అతనికి వ్యక్తిగత స్వేచ్ఛ లేదా? అతను ఏమైనా క్రైమ్ చేశాడా? క్రైమ్ చేసుకుంటే అది కోర్టులో తీసుకుంటారు. సరే, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే పోలీసులు చెప్తారు, లేదంటే వాళ్ళే తర్వాత నీకు చెప్తారు కదా. ఒక ప్రెస్ మీట్ వేట్ లాగా పెట్టేసి మీరు అందులోకి వెళ్ళి అందులో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేయవలసినంత సీన్ ఏమున్నది అక్కడ? మీడియా కూడా రోజు రోజుకి అసలు మీడియా కూడా ఒక హద్దు అదుపు లేకుండా పోతుంది. వాళ్ళు ఏదేమైనా ఈ మంచు మన మోహన్ బాబు విషయంలో సరే అతను తప్పే చేయొచ్చు, అతని కొడుకు విషయంలో ఏం చేసుకుంటున్నాడో, అతని క్రమశిక్షణ పేరు మీద ఏం చేసుకున్నాడో అంత పూర్తి పర్సనల్ వ్యక్తిగతం అది. దానికి మీడియాకు ఏ సంబంధం లేదు, ప్రజలకు కూడా ఏ సంబంధం లేదు. దాంతో నుంచి దాని గురించి తెలుసుకొని దాని ఉత్సుకతతో దాన్ని చేసుకోవాల్సిన అవసరం కూడా ప్రజలకేం లేదు. చాలా విషయాలు చాలా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఉన్నవి, పబ్లిక్ లాస్ అయ్యేటివి, పబ్లిక్ పాలసీకి వ్యతిరేకంగా ఉండే పనులు ఎన్నో జరుగుతున్నాయి. అవన్నిటి గురించి కూడా మీరు ఆలోచించి దానికి చేయాలి తప్ప, ఇది ఇప్పుడు మీడియానైనా కంట్రోల్ చేసిన మీడియాకు కూడా కొన్ని అద్బందులు చేయవలసిన ఆసన్నం టైం అయింది. దీన్ని కూడా చేయకుంటే వీళ్ళు అసలు వ్యక్తిగతం ఏదో పబ్లిక్ ఏదో అనేది కూడా తెలియకుండా పోతుంది. ఈ విషయంలో మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి. వీళ్ళు ఎక్కడికి ఎందుకు వెళ్ళారు, వీళ్ళ మీద కూడా ఇప్పుడు అక్కడికి వెళ్ళిన రిపోర్టర్ మీద, ఆ సంస్థ మీద, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి. మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ లేకుండా, మీకు ఏమైనా కవర్ చేయమని చెప్పకుండా మీరు ఎలా వెళ్తారు? ఒక ఇంటి మీదకి మీరు ఎలా వెళ్తారు? ఇది పబ్లిక్ పర్సనల్ లిబర్టీ మీద దెబ్బతీయడం కాదా? మోహన్ బాబు మీద మీడియా దాడి అని చెప్పేసి ఆ విజువల్స్ వేసేసి ఇప్పుడు అతని మీద కేసు పెట్టారు, అతని పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. కానీ అట్లాగే పోలీసులు కూడా సుమోటోగా తీసుకొని అయినా సరే మీడియా మీద మీరు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది, మీరు ఏంటిది అని చెప్పేసి మీడియా మీద కూడా కేసు పెట్టిన రోజే ఈ వ్యక్తిగత జోలికి వెళ్లకుండా తయారవుతారు. వీళ్ళకు ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్లో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఏది సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదంటే అది వైరల్ చేయడమే. ఏది సెలబ్రిటీలకైతే పాపం వాళ్ళకు ఒక వ్యక్తిగత జీవితమే లేకుండా పోయింది. చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద పెద్ద రాద్ధాంతాలు చేస్తూ ఓ 3-4 రోజులు టీఆర్పీలు పెంచుకోవడం, దానికి చేసడం తప్పితే ఈ మీడియా చేస్తున్నది ఏమీ లేదు. సో ఈ విషయం మీద మీకు ఎలాంటి అభిప్రాయం ఉన్నా డియర్ ఫ్రెండ్స్, మిత్రులారా, మీరు మీ కామెంట్ రూపకంగా చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.